అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో తెలుసుకుందాం వీడియోలో పూర్తిగా. ముందుగా డేట్ చూద్దామండి. సెప్టెంబర్ 12, 2024, ఈరోజు గురువారం. సరుకులు చూసుకుంటే ఏదైనా 60,000 తక్కువ అయితే గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీల నుంచి అమ్మకాలకైతే పెడతాం జరుగుతుంది. కొంత 12-13 వేలు దాకా బయట ఊర్ల నుంచి అటు కర్ణాటక, ప్రకాశం, పల్నాడు, కృష్ణా జిల్లా, అటు తెలంగాణ వైపు నుంచి అయితే అమ్మకాలకు వస్తున్నాయి. ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు వచ్చేసరికి ఇంటర్నేషనల్ మార్కెట్ అండి, పెద్ద మార్కెట్ ఆసియా ఖండంలోనే. ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అనేది కూడా విదేశాలకు కానీ మన రాష్ట్రంలో కానీ వెళ్తుంటాయి ఎక్కువగా. సరే అయితే సరే, ఈరోజు ఆ రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అన్ని రకాల గురించి వీడియోలో చెప్పడం జరుగుతుంది. లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడే రైతు సోదరులు లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియో నచ్చిన తర్వాత మీరు నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ ధర విషయాల్లోకి వెళ్తే ముందుగా కర్నూలు డీడీ చూద్దామండి. కర్నూలు డీడీలో మార్కెట్ కొంచెం ముందుకు జరిగిన క్వాలిటీలు అయితే కనపడతల్లా మార్కెట్లో. మార్కెట్ ధరలు లాస్ట్ ఇయర్ అంతకుముందు కూడా సేల్స్ పరంగా బాగానే ఉంది, కానీ ఈ సంవత్సరానికి తక్కువ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కానీ మీడియం మీడియం బెస్ట్ రకాలు చూసుకుంటే 7,000 కానించి 10,000 టాప్ రేట్ అయితే కొంచెం రంగు తిరగకుండా బాగుంటే 11,000 అండి. ఈ సంవత్సరాన్ని చూస్తే డీడీ 11,000 కానించి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13,500 నుంచి 14 దాకా, 14,000 దాకా బెస్ట్లు. డీలక్స్ వచ్చేసరికి 15 నుంచి 15,500 అండి. ఇంకా 341 మార్కెట్లో మంచి డిమాండ్గా ఉంది, కానీ క్వాలిటీలు అయితే కనపడతల. డిమాండ్ వచ్చినా కానీ క్వాలిటీలు అయితే కనపడతల. డిమాండ్ లేనప్పుడు క్వాలిటీలు బాగా పెట్టారు, కానీ డిమాండ్ ఉన్నప్పుడు క్వాలిటీలు పెట్టాల. మార్కెట్ ధర అయితే ఈ విధంగా జరిగిందండి. 12,000 కానించి 14,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,000 కానించి మొదలై 14 నుంచి 14,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 15 కానించి 16 బెస్ట్లు, 16,500 బెస్ట్ ప్లస్లు, 17 క్వాలిటీ అనేది బద్దె టైప్ ఉండి దేశవాళీ క్వాలిటీ బాగుంటే 17,000 మార్కెట్ అండి 341. తర్వాత నెంబర్ 5 కూడా ఏదేమైనా కానీ ఇందాక మీకు చెప్పిన విధంగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువగా ఉండయి. ఆ తక్కువగా ఉండటం వల్ల వ్యాపారస్తులు కూడా అడుగుతున్నారండి. ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే అటు 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 14,500 కానించి 15,500 దాకా బెస్ట్లు, 16 డీలక్స్లు అండి. ఆ 16,000 పైన అన్ని రకాలకు సంబంధించి ఏదైనా క్వాలిటీ బాగుండే అనుకుంటే 100, 200, 300 పెచ్చు రేట్లు ఉంటాయి. సూపర్ క్వాలిటీలు అయితే మామూలుగా జనరల్ మార్కెట్గా డీలక్స్ క్వాలిటీలు అయితే 16,000 జరుగుతున్నాయి నెంబర్ 5. తర్వాత ఇంకా బంగారం, బుల్లెట్ అంటే ఈ రెండు రకాలు స్టడీగా ఉండే మార్కెట్, స్టడీ మార్కెట్ జరుగుతుంది ఈ రెండు రకాలకి. ధరలు చూసుకుంటే 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13,500 నుంచి 14, 14,500 దాకా బెస్ట్లు, 15,000 డీలక్స్లు అండి. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి విషయానికి వస్తే అటు 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి ఈ సంవత్సరం అయితే. పోయిన సంవత్సరం అయితే 9,000 కూడా మిరగాయలు ఉన్నాయి బిఎఫ్ రకాలు. ఈ సంవత్సరం 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12, 12,500, 13 నుంచి 13,500 బెస్ట్లు, 14,000 డీలక్స్లు, 13,500 కాడి నుంచి 14,000 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. 6, 7, 8, 9, 10 క్వాలిటీని బట్టి. సెజెంటా బ్యాడిగి, సెజెంటా బ్యాడిగి కూడా కొంచెం మార్కెట్ మూవ్మెంట్ వచ్చినా క్వాలిటీలు అనేవి తగ్గిపోయినాయి. మార్కెట్లో క్వాలిటీలు అయితే అనేది మార్కెట్ మూవ్మెంట్ వచ్చేసరికి తగ్గిపోయినాయి, పెడతలా పెద్దగా వ్యాపారస్తులు కానీ రైతు సోదరులు కానీ. సిజెంటా బ్యాడిగి ధర చూసుకుంటే మార్కెట్లో ఈరోజు 11,000 కానించి 13, 11,000 కానించి 10,000 క్వాలిటీలు కూడా ఉన్నాయండి. సైజు తక్కువ, రంగు తక్కువ. 10,000 కానించి వాస్తవంగా అయితే 10,000 కానించి 11,500, 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,500 నుంచి 13,500 బెస్ట్లు, 14,000 డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే అంటే డీలక్స్కి సూపర్కి బ్రహ్మాండంగా ఉన్నాయి. సూపర్ వాటికి తిరుగులేదు క్వాలిటీ అనుకుంటే 14,000 పైన అండి. 200, 300, 400, 500. మామూలుగా సహజంగా నేను చూసిన మార్కెట్ అయితే 14,000, 14,100 అటు ఇటుగా చూసా. ఎక్కువగా 14,000 చూశాను డీలక్స్. తర్వాత రకాలు ఇంకా 108 సోనా బ్యాట్ కనపడలేదు కానీ 1081 అక్కడక్కడ ఉన్నాయండి. అవి కూడా నేను వీడియోలో చూపించడం జరిగింది. అది కూడా 10,000 కాంచి స్టార్ట్ అయ్యి 14,000, 14,500 దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. ఇంకా 2043, 2043 క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి, కానీ క్వాలిటీ లేవు. మీడియం మీడియం పెట్టుకో సేల్స్ ఉన్న మార్కెట్ ధర చూసుకుంటే 10,000 కానించి 10, 11,000 కానించి 13, 13,500 మీడియం మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15,500 బెస్ట్ ప్లస్లు, 16,000 డీలక్స్ అండి. నాకు ఆ 16,000 పైన మార్కెట్ కనపడలేదండి, నేను చూడలేదు మార్కెట్. 16,000 అయితే మార్కెట్ తెలుస్తుంది. తర్వాత తేజ మార్కెట్. తేజ మార్కెట్లో మరి క్వాలిటీలు లేకపోవటము దేనివల్ల అయితే కానీ కొద్దిగా నాకు మూమెంట్ అంత క్వాలిటీ మూమెంట్ ధర కనిపించలేదండి. నేను చూసిన ధర అయితే 12,000 కాడి నుంచి 15, 15,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 16 నుంచి 17, 17,500 బెస్ట్లు, 17,500 నుంచి 18 బెస్ట్ ప్లస్లు, 18,500 డీలక్స్లు, సూపర్ అయితే 6, 7, 8 అండి. 19,000 మార్కెట్ నాకు కనపడలేదు, కానీ ఒకవేళ ఉంటే జరిగే అవకాశాలు ఉన్నా నాకైతే 18,000 మార్కెట్, 19,000 మార్కెట్ చూడలేదండి. 18,800 వరకు అయితే మార్కెట్ చూసా. తేజ అంటే క్వాలిటీ కాక లేకపోవచ్చు, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి వ్యాపారస్తులు. ఇంకా 334 సూపర్ 10 మార్కెట్ డిమాండ్ ఉంది, బాగుందండి, కానీ క్వాలిటీలు మిర్చి రకాలు తక్కువ పెడుతున్నారు. బిఎఫ్ రకాలు ఉన్నాయి 11, 10 ఆ రేంజ్లో. ఈ సంవత్సరం కాయలు చూస్తే 12,000 కాడి నుంచి 14 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14,500 కాంచి 15,500 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 బెస్ట్ ప్లస్లు, 17,000 డీలక్స్ మార్కెట్ అండి. డీలక్స్ మార్కెట్ 17. ఆ 17,000 పైన మార్కెట్ అనేది ఏదన్నా డబల్ పట్టి అయి ఉండి సూపర్ క్వాలిటీలు అయితే ఇందాక మీకు చెప్పే విధంగా 200, 300 పైన క్వాలిటీని బట్టి జరుగుతుంటాయండి. గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి 200, 300, 400 అట్లా డిఫరెన్స్, 200-300 డిఫరెన్స్. అది కూడా ఎక్కడన్నా 1-2 లాట్లు తప్పితే అన్ని చోట్ల జరిగే అవకాశాలు లేవు, జరగవు కూడా. తర్వాత రోమీ 26 మంచి డిమాండ్ ఉంది, కానీ క్వాలిటీలు ఉన్న విషయం చెప్పాలంటే మార్కెట్ ధర అయితే 12,000 కానించి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 16 నుంచి 17 బెస్ట్లు, 17,000 డీలక్స్లు, 17 నుంచి 17,000 డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే పైన. షార్కు మీడియం క్వాలిటీలు 12 నుంచి 14,000 దాకా జరిగితే 14,500 కాంచి 15,500 16 దాకా బెస్ట్లు, 16,500 బెస్ట్ ప్లస్లు, 17,000 డీలక్స్లు అండి. ఇంకా ఆరుమూరు కూడా తగ్గింది క్వాలిటీలు, దేనికది క్వాలిటీలు అయితే తగ్గించారు రైస్ సోదరులు. మార్కెట్ ఎందుకంటే మూమెంట్ వచ్చింది, కొద్దిగా గొప్ప పెరిగింది కాబట్టి. హై లోయెస్ట్ మనం చూసుకుంటే 10,000 కాంచి మొదలైతే హైయెస్ట్ 14, సూపర్ అయితే పైన 100, 200, 300 అనేది. నేను చూసిన మార్కెట్ అయితే 14,000 చూశాను. ఇంకా క్లాసిక్, సంఘాలు, 273, కుబేరా, 604, 279 ఇవన్నీ కూడా అటు 9,000 కానించి మొదలవుతున్నాయండి మీడియం క్వాలిటీలు. 11, 11,500 మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, డీలక్స్ 13. ఈరోజు ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయండి. తాలు కూడా రంగులుంటే డిమాండ్గానే ఉండే. తేజ తాలు అయితే అటు 8,000 కానించి 10,000, 10,500 మంచి రంగు తాలు అయితే పైన. మిగతా 34 తాలు కానీ బ్యాడ్గ తాలు, సీడు తాలు ఇవన్నీ కూడా అటు 6,000 కానించి 7,000, 7,500. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండే. నిన్నటి మార్కెట్ స్టడీ మార్కెట్ క్వాలిటీలు అయితే పూర్తి తగ్గిపోయినాయి, తగ్గించారు. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.